రెండోది ఏమంటాడంటే, ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మన వర్షిప్, మన సేవించే గుణము, సేవించే విధానము మీనింగ్ఫుల్గా ఉండాలి, మీనింగ్ లెస్గా ఉండకూడదు. దేవుణ్ణి ఆరాధించేటువంటి విధానము మీనింగ్తో ఉండాలి. వ్యర్థత పట్టుకుని వెళ్ళొద్దు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయడానికి. దేవుడు ఏం కోరుకుంటున్నాడో అది పట్టుకుని వెళ్ళాలి నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి. మీకు అర్థమవుతుందండి? అర్థవంతంగా ఉండాలి, వ్యర్థతతో ఉండకూడదు. అప్పుడు నువ్వేం చేస్తావంటే ప్రతి ప్రశ్నకి అర్థాన్ని కలిగి నీ జీవితంలో ఆరాధన చేయగలుగుతావు. నేను ఎందుకు చేతులు ఎత్తాలనే దానికి అర్థం లేకపోతే, ఎందుకు నేను ఆరాధించాలనే దానికి అర్థం లేకపోతే, అర్థవంతంగా దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత గుడ్డిగా కాకుండా తెలివిగా, ఇంటెలిజెంట్గా అంటే అర్థం ఏంటి? తెలివిగా, గుడ్డిగా కాకుండా. ఈరోజు ఎందుకు వెళ్ళాను నేను ఆరాధనకి అంటే గుడ్డిగా కాకుండా, ఆదివారం కాబట్టి వెళ్ళాను కాదు, ఆదివారం కాబట్టి వెళ్ళాను అనేది కాదు, ఇది గుడ్డితనం. ఇది ఆదివారం కాబట్టి నువ్వు వెళ్ళను గుడ్డితనం. నేను ఆరాధించడానికి, నేను కృతజ్ఞత చెల్లించడానికి, అంతకంటే ముఖ్యంగా నేను ఆయనకి సమీపంగా ఉండడానికి, వాక్యానికి సమీపంగా ఉండడానికి, ఇంకా నా అడుగులు సరి చేసుకోవడానికి. దేవుని ఎదుటికి వచ్చేటప్పుడు ప్రతిసారి కూడా మన లోపాలని మనం జ్ఞాపకం చేసుకుంటూ వెళ్ళాలి. అది పశ్చాత్తాపంలోకి నడిపిస్తుంది. పశ్చాత్తాపం మనుషుల దగ్గర కాదు, పశ్చాత్తాపం దేవుని దగ్గర కలిగి ఉండాలి. అప్పుడు మనుషుల దగ్గర తల ఎత్తుకుని జీవించగలుగుతాం. చాలాసార్లు మనుషుల దగ్గర పశ్చాత్తాపడుతుంటాం, దేవుని ఎదుట మనము పశ్చాత్తాపడం. ఎందుకో అంటే వీరందరికీ కూడా దేవుని గురించినటువంటి పూర్తి అవగాహన, దేవుడనే పదముకున్నటువంటి ఆ భయంకరత్వము, లేదంటే ఆ గంభీరత్వము, ఆ ఉన్నతత్వము తెలియక దేవుడనే పదాన్ని చాలా చులకనగా చూడడం. ఓరి దేవుడా అంటుంటారు ఒక్కొక్కసారి. నాకెందుకు చాలా బాధ అనిపిస్తుంది. ఓరి దేవుడా పదాలు చూడండి. మన దేవునికి ప్రతి అక్కర అవసరత ఆయన నుంచే తీర్చుకోవాలి, కానీ ఆయనకి మనము కనీస రెస్పెక్ట్ కూడా మనము ఇవ్వము. ఇది దేవుని గురించిన అవగాహన లేనివాడు ఈ మాట మాట్లాడతాడేమో, కానీ నీవు నేను దేవుని బిడ్డలారా మనం అలా ఉండకూడదు. మనము అర్థవంతంగా దేవుణ్ణి ఆరాధించాలి, జ్ఞానము తెలివి కలిగి దేవుణ్ణి ఆరాధించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
అలా ఆరాధించిన భక్తులు ఎంతోమంది దేవుని సన్నిధానంలో చాలా గొప్ప గొప్పగా ఆశీర్వాదాలు పొందారు. గొప్ప సాక్షులుగా ఈరోజు బైబిల్ గ్రంథంలో ఇక పేర్లు చెప్పుకుంటూ పోతుంటే చివరి పేజ్ దాకా తీయాల్సి వస్తుంది. అని బైబిల్ గ్రంథంలో అలా ఉన్నారు. అలాగే అర్థవంతము కాని ఆరాధనలు చేసి నశించిపోయిన వారు కూడా ఇదే బైబిల్ గ్రంథంలో ఉన్నారు. వారికి తోచినట్టు ఆరాధన చేసి లయమైపోయిన వారు కూడా ఉన్నారు. రోమపత్రిక 12వ అధ్యాయం 2వ వచనంలో మాట అంటాడు చూడండి, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమైన దేవుని చిత్తమేదో పరీక్షించి, దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు.
మీ మనస్సు మారి నూతనమగుట వలన రూపాంతరము పొందుడి.
గమనించండి, దేవుని చిత్తాన్ని వెతకడము నీ రూపాంతర అనుభవానికి ఒక ప్రారంభం. దేవుని చిత్తాన్ని వెతకడం. గత వారం మనం మోషే కొరకు మాట్లాడుకున్నప్పుడు వార గుంపులోంచే ఉన్నవాడు, వాళ్ళ మధ్య ఉన్నవాడు దేవుని సన్నిధానానికి వెళ్ళి తిరిగి వచ్చాక దేవుని చిత్తాన్ని తెలుసుకుని వచ్చాడు, విలువైన వాడుగా మారిపోయాడు, ప్రత్యేకమైన వాడుగా కనిపిస్తున్నాడు, తేజస్సు గలవాడిగా కనిపిస్తున్నాడు. దేవుని పని చేయుట, దేవుని సేవించుట అంటే దేవుని సేవ చేయుట, దేవుని సేవ చేయుట అంటే దేవుని ఆరాధించుట. ఇందులో వివిధ భాగాల కింద ఉన్నాయి మనం మాట్లాడుకుంటే. సో ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏంటంటే, ఈ లోక మర్యాదను అనుసరింపక దైవికమైన విషయాల వైపు మనస్సు పెట్టుట, దైవికమైన విషయాల వైపు నీ హృదయాన్ని తిప్పుకొనుట. దేవుడు నిన్ను ఎలాగుండాలని కోరుకుంటున్నాడు, ఆ విషయాల మీద నీకు ఎప్పుడైతే మనస్సు వస్తుందో, దేవునికి స్తోత్రం కలుగును గాక, అప్పుడు దైవికంగా నీవు దీవించబడతావు. వింటున్నారా? దైవికంగా నీవు మనస్సు పెట్టకపోతే దేవుని విషయాలు ఏది నీకు అర్థం కాదు. లోకం లోకమే, దైవం దైవమే, లేదంటే లోకం లోకమే, సంఘం సంఘమే, చర్చ చర్చే, నేను నేనే అంటే కుదరదు. మనం అలాగా ఆరాధన చేయలేం, దేవునితో సాన్నిహిత్యంగా ఉండలేం. లోకము అనగా ఇశ్రాయేలు గుంపు అంతటిని విడిచి మోషే అక్కడికి వెళ్ళడానికి గల కారణం ఏంటంటే లోకాన్ని విడిచిపెట్టుట అనేటువంటి ఒక సింబాలిక్గా తెలియజేస్తుంటాడు. కిందంతా ఈ లోక మర్యాద ఉంది. లోక మర్యాదను విడిచి ఎక్కడికి వెళ్ళాడు? దైవాన్ని మర్యాదతో ఆరాధించడానికి వెళ్ళాడు. సమీపంగా వెళ్ళిపోయాడు. దైవానికి ఇవ్వాల్సిన మర్యాదని ఇచ్చుకుంటూ వెళ్ళిపోయాడు. ఉన్నత స్థలానికి వెళ్ళిపోయాడు.
కింద అహరోను ఉన్నాడు. ఈ లోక మర్యాదను అనుసరించి ఏం చేశాడు? వారిని సంతృప్తి పరచదలిచాడు. వారిని మీకు చాలాసార్లు మనము ఆ 3 క్యారెక్టర్స్ కోసం మాట్లాడుకుంటాం. అహరోను, యెహోషువ, మోషే క్యారెక్టర్ల కొరకు మనం మాట్లాడుకుంటాం. యెహోషువ మోషేను వెంబడించేటువంటి ఒక శిష్యుడిగా లేదంటే ఒక విధేయుడిగా ఉన్నాడు. కానీ తండ్రి సన్నిధికి వెళ్తున్నప్పుడు యెహోషువకు కూడా అక్కడ పర్మిషన్ లేదు. పర్మిషన్ లేదు కదా అని యెహోషువ వచ్చి జనసంద్రంలో కలిసిపోలేదు. ఎక్కడున్నాడు? తండ్రి సన్నిధి నుంచి దిగి వస్తున్నటువంటి నాయకుని కొరకు కనిపెట్టుకుని మధ్యలో వెయిట్ చేస్తున్నాడు. అంటే ఏది ఉత్తమము, ఏది అనుకూలము, ఏది సంపూర్ణం చేయిస్తుందో దాని వైపు తన కన్నులు ఎత్తి చూస్తూ ఉన్నాడు. 40 దినాలు మోషే పైన ఉంటే యెహోషువ ఎక్కడుండి ఉంటాడు? దేవునికి స్తోత్రం. ఆ 40 దినాలు ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. కొట్టుకుని పోలేదు లోక మర్యాద చొప్పున. మంచికి మర్యాద లేదు, నీతిగా ఉంటే లాభం లేదు, సత్యం మాట్లాడితే ఇది కాదు, ఇవన్నీ భూమి మీద నడుస్తాయి. కానీ దేవుని వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు అవన్నీ తేలిపోతాయి. నువ్వు చూడగలిగింది సరిగా నువ్వు చూడగలిగితే ఈ ప్రపంచ ధర్మం చొప్పున నువ్వు మాట్లాడు. ప్రపంచం అలా కావడానికి కారణం నీలాంటి వాళ్ళే. కాంప్రమైజ్ అయిపోవడం, రాజీ పడిపోవడం, సత్యాన్ని అమ్మివేసుకోవడం, విన్న వాక్యాన్ని దుర్లభం చేయడం, నిజాయితీగా నిలబడలేకపోవడం, నీతి కొరకు ఆకలి దప్పులు కలిగినప్పుడు ఓర్వలేకపోవడం, ఒంటరితనాన్ని భరించలేకపోవడం. నలుగురితో ఉందాం, నలుగురు యొక్క కల్చర్ మన లోపల తీసుకుందాం. నువ్వు దేవునితో ఉంటే దేవుని కల్చర్ నీ లోపలికి వస్తుంది. నువ్వు నలుగురితో ఉంటే నలుగురు కల్చర్ నీ లోపలికి వచ్చేస్తారు. నలుగురితో ఉండాలి అంటే నలుగురులా ఉండాలి, బాగుంది మాట. కానీ నిన్ను దేవుడు ప్రత్యేకంగా ఉంచాలని చూస్తున్నాడు. ఒక నాయకుడు, ఆత్మీయ నాయకుడిగా, లేదంటే ఒక ఆత్మీయ సేవకుడిగా, దేవుణ్ణి సేవించి ఒక విలువైన పాత్రగా నిన్ను ఆయన ఉంచాలని చూసినప్పుడు నీకు ఈ మాట వర్తించదు. ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమైన అనుకూలమైన సంపూర్ణమైన దేవుని చిత్తం తెలుసుకోవడం వలన కలిగే రూపాంతరము నీకు విలువను తీసుకొస్తుంది. దీని కొరకు చాలాసార్లు పెద్ద పెద్ద దైవజనులు, పెద్దలు అనబడుతున్న వారు మాట్లాడుతూ ఉంటుంటారు. గొంగలి పురుగుని ఉదాహరణ చూపిస్తుంటుంటారు. గొంగలి పురుగు ఇదే నా జీవితం అనుకుంటే అక్కడే చచ్చిపోతుంది. కానీ తనలో రాబోతున్న రూపాంతరం కొరకు అది తనను తాను ప్రత్యేకపరుచుకుని ఒక చోట తపస్సు చేసినప్పుడు, ఒక మట్టి గూడులో అది తపస్సుగా, లేదంటే అది ఒక దీక్షగా, అది ఒక కొంతకాలం ఉపవాసాన్ని ప్రకటించుకుని అది ఉంటున్నప్పుడు దాని కాలం సంపూర్ణమైన తర్వాత అది రూపాంతరము చెంది ఒక మంచి ట్రాన్స్ఫర్మేషన్ తోటి బయటకు వస్తుంది.
అంతకుముందు అసహించుకున్న ఆ జీవితాన్ని ఇప్పుడు అందరూ ఆహ్లాదకరంగా దాన్ని మంచి మంచి పెయింటింగ్ చేస్తారు. మంచి మంచి సీతాకోకచిలుక అంటే ఒక అద్భుతమైన, ఒక అందమైన ప్రకృతిని మదిలోకి తెచ్చుకుంటూ ఉంటారు. ఒక పచ్చదనాన్ని, ఒక ఏమంటారు దాన్ని, పువ్వుల్లో మకరందాన్ని, వీటన్నిటిని ఊహించుకుంటారు కదా. ప్రకృతిని ప్రేమించే వాళ్ళకి తెలుస్తుంది. అదే గొంగలి పురుగు, అందులోంచి బయటకు వచ్చిన సీతాకోకచిలుక, బటర్ఫ్లై, తనను తాను అది సమీపింపజేసుకుంది, తనను తాను అది సమర్పించుకుంది, తనను తాను అది ప్రత్యేకపరుచుకుంది. తీర్మానాలు గమనించండి, మన తీర్మానాలు గాలి మాటల తీర్మానాలు ఉండకూడదు. మన తీర్మానాలు మన లోపల రూపాంతరాన్ని తెచ్చే తీర్మానాలుగా ఉండాలి. దానికి కొంచెం కష్టపడాలి. గమనించండి, మనకిష్టమైన ప్రతి విషయాన్ని అది ఎంత కష్టమైనా మోస్తుంటుంటాం కదండి. మనకిష్టమైన విషయాల్ని మోస్తూ ఉంటుంటాం. మనకి ఇంట్రెస్ట్ లేని విషయాలు ఎంత విలువైందైనా భారంగా పక్కన పెట్టేస్తూ ఉంటుంటాం. నువ్వు ఒక ఆదివారాన్ని, ఒక ఆరాధన దినాన్ని, ఒక వాక్య సమయాన్ని నువ్వు కష్టంగా పక్కన పెట్టేస్తున్నావు అంటే నీ లోపల ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ లేని నీ లోపల ఆ ఇంటిమసీ ఫీలింగ్, అంటే ఆ సమీపించగలిగే ఫీలింగ్ కూడా నీ లోపల రాదు. కూర్చో, కొంతసేపు కూర్చో, సమీపించు, సమీపించు, ఆసక్తిగా సమీపించు, ఆసక్తిగా సమీపించండి. మీ వ్యక్తిగతమైన జీవితాల్లో నేను మాట్లాడేది ఎంతసేపు మాట్లాడచ్చు, మీరు వ్యక్తిగతమైన జీవితాల్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా రూపాంతరం ఒకేసారి అవ్వదండి. గొంగలి పురుగు రూపాంతరం ఒకేసారి అయిపోతుందా? ఒకేసారి కాదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మారుతుంది. పరిపూర్ణంగా మారే వరకు బయటికి రాదు. అప్పటి వరకు వెయిట్ చేస్తుంది. కొంచెం మారంగానే బయటకు వచ్చిందంటే చచ్చిపోతుంది అది. ఎందుకంటే అటు లోకంలోనూ ఇటు దైవికంగాను ఉండలేం.